జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనందరి నిజ జీవితంలో ఏదో టైంలో ఆటోలు ఎక్కుతూ ఉంటాము, ఆటోలో ప్రయాణాలు చేస్తుంటాము. ఆటో ఎక్కందే జరగదు. ఎంత కార్లు ఉన్న వాళ్ళైనా, ఎంత డబ్బున్న వాళ్ళైనా ఏదో టైంలో ఆటోలు ఎక్కుతూ ఉంటాం, వస్తూ ఉంటాం. ఇవాళ ఆటో వాళ్ళ గురించి ఏం చెప్తాను అంటే, ఆటో వాళ్ళకి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. కానీ ఈ మధ్యకాలంలో నేను ఒక టెన్ ఇయర్స్ నుంచి ఆటో వాళ్ళతో జనాలు ఫేస్ చేస్తున్నది ఏదో ఒక టాపిక్ దొరకపోతుందా, వీళ్ళ గురించి సందర్భం రాకపోతుందా, నా అనుభవాలు కూడా మీకు చెప్దాం, మీ అనుభవాలు కూడా అలాంటివి ఏమైనా జరిగినాయా అని ఈ వీడియో చేస్తున్నాను. నిన్న హైదరాబాద్లో నేను నుంచుని పూలు కొంటుండగా ఒక ట్రాఫిక్ మధ్యలో వచ్చి ఒక స్టూడెంట్ ఇద్దరు ఒక ఇద్దరు మగవాళ్ళు ఉన్నారు. ఒక స్టూడెంట్లా కనిపించాడు. కనిపిస్తే నేను బలానా ఏరియా కదా నీకు చెప్పింది, నువ్వేంటి ఇట్లా తీసుకొచ్చావు, మేము తిరగమంది అటేపు కదా అని చెప్తే ట్రాఫిక్ వెళ్తున్న మధ్యలో ఆపేసి పెద్ద డిస్కషన్ అండి అబ్బాయితో. ఏ ఏమనుకుంటున్నారా, నువ్వు చెప్పిన రూట్కే నేను తీసుకొచ్చాను కానీ లేకపోతే నాకేమైనా ఇటు ఏమైనా బంధువులు ఉన్నారనుకుంటున్నావా, ఏమనుకుంటున్నావు, రుబాబు చేస్తున్నావేంటి, అది ఇదని పెద్ద పెద్ద తగాదాలు పెట్టుకుంటున్నాడు. అక్కడ రోడ్డు మీద ఉన్న వాళ్ళందరూ ఏం జరిగింది ఏం జరిగిందని చూస్తున్నారే తప్ప ఈ ఆటో వాడు అంత ర్యాష్ అవుతున్నాడు, అక్కడున్న ఇద్దరు మగవాళ్ళ మీదకి వాడు వెళ్తున్నాడు అని చెప్పి ఎవ్వరూ దాని గురించి పట్టించుకోవట్లేదు, అడగట్లేదు. అలాగే పోనీలే బాబు, నీకేమైంది, నీకు డబ్బులే కదా కావాల్సింది, బలానా చోట దింపు, నీకు కావాలంటే మేము డబ్బులు ఇస్తాము, బలానా ఏరంటే, ఏ ఎందుకు చెప్తావు మరి ఇందాక ఆ మాట ఎందుకన్నావు, నువ్వు తప్పు చెప్పి నన్ను అంటావేంటి, అది ఇదని చెప్పి మళ్ళీ స్టార్ట్ చేశాడు. సరే వస్తావా రావా నువ్వు ఒకటే తేల్చి చెప్పంటే, నాకు మళ్ళీ డబుల్కి డబ్బులు ఇస్తేనే నేను ఆ ఏరియాకి వస్తానంటే వాళ్ళ ఆటో దిగిపోయి ఆటో వదిలేసేసి వేరే ఆటో మాట్లాడుకుని వెళ్ళిపోయారండి. మళ్ళీ ఇట్లాంటి ఇన్సిడెంటే నేను ఒక నెల క్రితం చూశాను ఒకళ్ళ దగ్గర. ఒక ఇద్దరు లేడీస్ ఆటో ఎక్కారు. ఆటో ఎక్కి కూకట్పల్లి హౌసింగ్ బోర్డులో ఆటో ఎక్కారు. ఎక్కిన తర్వాత వాళ్ళు ఏ ఏరియా అని చెప్పారో మరి ఏమో తెలీదు, పలానా చోట దిగాలి అన్న తర్వాత అది ఆ మధ్యన పేపర్లో కూడా వేశారనమాట. నేను పేపర్ క్లిప్పింగ్ చదివాను. పలానా ఏరియాలో దిగాలి అంటే వాళ్ళు ఇద్దరు సంభాషణ అనమాట. ఆటోలో ఉన్న లేడీస్ ఇద్దరు సంభాషించుకుంటున్నారు, ఎంత పెరిగిపోయినాయో, ఇంతకుముందు అయితే నేను ఇక్కడ ఇంత దూరం రావాలంటే ఎంత అయ్యేది ఆటోకి, ఇప్పుడు ఇంత అయింది అని చెప్పి ఇద్దరు లేడీసు మాట్లాడుకున్నారట. ఆటో వాడి కోపం పట్ట పట్టలేనంత కోపం వచ్చి లేడీస్ ఇద్దరిని దింపేసి ఆటోలు దిగండి, ముందు నోరు మూసుకుని దిగండి, ఆడవాళ్ళని నోరు మూసుకు దిగండి అని పెద్ద పెద్ద రంకెలేసి, ఏమనుకుంటున్నారు ఇందాక నుంచి చూస్తున్నాను, అంత రేట్ అయింది ఇంత రేట్ అయిందని ఆటోలో డిస్కషన్, ఎదో తలనొప్పి ఎదో బేరం మీరును అని చెప్పి లోపలున్న లేడీ ఒక ఆవిడ దిగలేకపోయినా సరే రోడ్డు మీద దింపేసేసి పెద్ద పెద్ద గొడవలు పెద్ద తోపలాడితే ఈవిడ డబ్బులు ఇచ్చేసి ఛీ నీ ఆటో నేను ఎక్కేదేంటని చెప్పి అంటే అక్కడ రోడ్డు మీద బస్ స్టాప్ కోసం ఎవరు నుంచున్న వాళ్ళు కూడా చూశారు ఈవిడ డబ్బులు ఇవ్వటం. వాడు వెంటనే పది నిమిషాల్లో, అప్పటిదాకా ఎవరు కల్పించుకోవాలి, ఆగి చూస్తున్నారు జనాలట. పది నిమిషాల్లో ఏ డబ్బులు ఇవ్వకుండా దిగుతారేంటి, ఇక్కడ దాకా తీసుకొచ్చిన డబ్బులు ఇస్తారు ఎవరా అని చెప్పి పెద్ద రుబాబు చేసి వాళ్ళ దగ్గర డబ్బులు లాక్కునే ప్రయత్నం, మళ్ళీ బ్లాక్మెయిల్ చేసి డబ్బులు లాక్కునే ప్రయత్నం చేస్తున్నాడు. అంటే దాంట్లో ఉన్న ఆవిడ అందుట, నేను డబ్బులు ఇచ్చాను అది ఇది అంటే ఇవ్వలేదు, నువ్వేంటి అనుకుంటున్నావు, డ్రామాలు ఆడుతున్నారా నా ఆటో ఎక్కి అని లేడీస్ని పట్టుకుని ఇష్టం వచ్చిన రాజు చేస్తే ఆవిడ అక్కడ దాంట్లో ఉన్న ఆవిడ ఆర్టీఓ ఆఫీస్కి ఎవరికో ఫోన్ చేసి ఇలా బలానా న్యూసెన్స్ అయింది, మమ్మల్ని ఇట్లా ఇబ్బంది పెడుతున్నాడు, ఆటో నెంబర్ ఇది అని చెప్పి వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చింది హైదరాబాద్లో. వెంటనే వాళ్ళు వచ్చి ఆటో అతన్ని చర్యలు తీసుకోవడం, ఇదే విషయాన్ని పేపర్లో వేయటం, ఇదే విషయంగా పేపర్లో ఆటో వాడి గురించి రాయటం జరిగింది. ఆ విషయం అక్కడ జరిగింది. చాలా ఇన్సిడెంట్లు ఆటో వాళ్ళ విషయంలో జరుగుతుంటాయి, మనం చూస్తూ ఉంటాం నిత్యం. నేను మా ఫ్రెండ్ ఒక పది సంవత్సరాల క్రితం ఒక ఆటో ఎక్కామండి. ఎక్కడంటే గుంటూరులో. పది సంవత్సరాలు టెన్ ఇయర్స్ అవుతుంది. ఎక్కిన తర్వాత వాళ్ళ పాపకు బాగోలేదు, జ్వరం వచ్చిందనమాట. జ్వరం వస్తే ఆటో ఎక్కిన తర్వాత ఆ పాపకి ఏదో కొబ్బరి నీళ్ళు లేకపోతే ఎలక్ట్రాల్ నీళ్ళు తీసుకోవాలని జనరల్గా మనము ఆటోలో ఎక్కితే ఆటో వాడిని వెయిట్ చేయమంటాం, మనకు కావాల్సింది తీసుకుంటాం, అన్నీ చేస్తూ ఉంటాం కదా. అలాగే తీసుకున్నాం అనమాట. తీసుకుంటే వెళ్తున్నాం రోడ్డు మీద, వాడు మాట్లాడుకుంటే మేము వెనకాలండి పిల్లకు బాగోలేదు కదా, బాగుండని పాపను మనం హాస్పిటల్కి తీసుకెళ్తున్నామని పాప గురించి ఆలోచిస్తాం. కానీ ఆటో వాడు మన అంటున్నాడు అనే విషయం మనకి మనకి తెలియదు కదా. ఆటో వాళ్ళు అసలు మనతో మాట్లాడతారు, మన ఏమన్నా అంటారనే విషయం మనకి తెలియదు. వెళ్తే ఇంట్లో వాళ్ళతో కారులో వెళ్తాం, లేకపోతే బాగా తెలిసి అర్జెంట్ అయితే తెలిసిన వాళ్ళ ఆటోలో వెళ్తాం, అలా ఉంటుంది. ఇంట్లో గొణుగుతున్నాడు ఒక అరగంట నుంచి. తర్వాత నేను అన్నాను, బాబు నువ్వేమైనా ఇయర్ ఫోన్స్ పెట్టినా ఎవరితో మాట్లాడుతున్నావు అంటే, తెలియట్లేదా మీతోనే మాట్లాడుతున్నాను ఇందాక నుంచి, మీకు అర్థం కావట్లేదు ఇందా నుంచి నేను ఏమంటున్నాను అన్నాడు. అయిపోయాడు వీడు, నాతో ఇంతసేపు వీడు ఇలా మా అంటున్నాడా, వాడంతట వాడు ఏదో మాట్లాడుకుంటున్నాడేమోలే అని మనం అనుకున్నాం. అంతసేపు ఆపి మీరు షాపింగ్ చేస్తారు, షాపింగ్ చేయడం ఏంటారు, ఎలక్ట్రాల్ ప్యాకెట్లు తెచ్చుకుని వచ్చే లోపల పోనీ వెయిట్ చేసిన దానికి వెయిట్ చేసి వెయిట్ చేసిన దానికి ఛార్జీ తీసుకో, అంతకంటే నువ్వు మాట్లాడటం ఏంటి అన్న. వాడు అసలు ఆపలేదండి. ఆ గంటన్నర వెళ్ళే లోపల అరగంట ముప్పై గంట ఆటోలో వెళ్ళే లోపల వాడి ఇష్టారాజ్యంగా అసలు నిజంగా ఇంకా ఇట్లాగే ఉంది వీడి పని అని చెప్పి ఇంకా కంప్లైంట్ ఇస్తే నా సామిరంగా ఉతుకుతారు వీడిని, ఇదే పని మన చేశాడు కాబట్టి సరిపోతుంది, మనం ఏదో పోనీలే వెదవనుకుంటాం, ఇంకో ఆడవాళ్ళని కూడా ఇలాగే చేసి ఇలాగే ఇబ్బంది పడితే ఎంత ఇబ్బంది అది, ఇంత నోరు దురద అని చెప్పి అనుకుని వాడి మీద కంప్లైంట్ ఇచ్చాను నేను ఫోన్ చేసి, ఏగో బలానా నెంబర్ అండి, మమ్మల్ని ఇట్లా ఇబ్బంది పెడుతున్నాడని. ఏదైతే స్పాట్లో మేము హాస్పిటల్ దగ్గర దిగామో వెంటనే కానిస్టేబుల్ వచ్చాడు. ఏమ్మా అంటే ఇలా సంగతి అంటే, అవును నేనే అన్నాను, ఏంటి వెయిట్ చేయించారు, వెయిట్ చేయించినందుకు హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా ఇచ్చాం కదరా నీకంటే, ఇచ్చారు, అయితే ఏంటి నేను వెయిట్ చేయడం అంటే నీకేమైనా కారా, నీ ఇష్టం వచ్చిన చోట ఆపటానికి నాది, నువ్వు వెయిట్ చేస్తానంటేనే కదా తీసుకెళ్ళింది, పిల్లలకి హాస్పిటల్కి బాగోలేదని. ఇంత తలపొగర్లు ఉన్న ఆటో వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మనం ఎక్కడన్నా మాల్స్కి వెళ్తుంటే ఆటో వాడిని హార్న్ కొట్టామనుకోండి, రే బాబు ముందుకెళ్ళరా అని, సమస్య లేదు, వెళ్తే నువ్వు వెళ్ళాల్సిందిగా నేరా అని అంటున్నాను. మొన్న ఓఆర్ఆర్ మీద శంషాబాద్ దగ్గర ఎయిర్పోర్ట్కి వెళ్తుంటే ఒక ఏది వెళ్తుంది రేంజ్ రోవర్ కారు, ఆటో వాడు ఇలా వస్తున్నాడు, రేంజ్ రోవర్ మామూలుగా వెళ్తున్నాడు. ఆటో వాడు రేంజ్ రోవర్ని చూసి ఆగలా, ఆకపోగా ఆ స్పీడ్ ఎంత స్పీడ్ ఉంటుంది, మనం ఎందుకు వెళ్తే యాక్సిడెంట్ అయితే మనమే ఇబ్బంది పడతామని అతనికి ఏం లేదు. ఆగి రేంజ్ రోవర్ వాడిని అడుగుతున్నాడు, ఎరా కళ్ళు దొబ్బినాయా నీకేమన్నా, ఆగాలని తెలీదా, నీ ఇష్టం వచ్చిన స్పీడ్ పోతావా ఐదు వందలు ఎనిమిది వందలు, నోరు మూసుకుని ఇక్కడ ఇట్లా నాలుగు కూడళ్ళు ఉన్న చోట ఆటో వెళ్తుంది, బళ్ళ వాళ్ళకి ప్లేస్ ఇవ్వాలని ఆగు, అంతేగాని ఇట్లాంటి తమాషాలు చేయమాకు అని చెప్తున్నాడు. స్పీడ్గా వెళ్ళే వాళ్ళని మనం నిజంగా తప్పులేదు అంటల్లో, కానీ కావాలని ఒక డబ్బున్న వాళ్ళు కారులో వెళ్తుంటే అహంకారపూరితంగా ఉన్నారని చెప్పి మాట్లాడితే అది చాలా తప్పండి. ఇలా చాలా ఇన్సిడెంట్లు ఆటో వాళ్ళు ఈ మధ్యకాలంలో లేడీస్ని అంటాం, పిల్లలు కాలేజీ పిల్లలు ఉంటే వాళ్ళని రుబాబు చేసి డబ్బులు తీసుకోవడం, వాళ్ళని దౌర్జన్యాలు చేయటం, నడి రోడ్డు మీద కారు ఆటో ఆపేసి వాళ్ళ మీద దౌర్జన్యాలకు దిగటం, ఎక్కడన్నా పార్కింగ్ ప్లేస్ ఇస్తే ఆటో యూనియన్ అంతా వస్తుంది. అదే మనతో ఆటో వాడు ఎవడైనా గొడవ పడితే మనం బయటికి చెప్పుకుంటే పరువు పోతుంది, లేకపోతే ఎవడన్నా తోడు రమ్మంటే ఆటో వాడితో తగాదా ఏంటి దరిద్రం, వాడితో ఏంటి వదిలేసేయండి అంటారు. అవునంటారా కాదంటారా? అందుకని ఇలాంటివి ఏదైనా జరిగినా మీకు బాగా తెలిసిన ఆటోల్లో వెళ్ళాలి అంటే చాలామందికి కొంచెం ఒకళ్ళు ఇద్దరు తెలుస్తుంటారు. సిటీస్లో ఎక్కడుంటారండి బాగా తెలిసిన వాళ్ళు, పాపం చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అందుకని ఇలాంటి ఇన్సిడెంట్లు ఏమన్నా జరిగినప్పుడు ఖచ్చితంగా మీరందరూ సమయస్ఫూర్తితో వ్యవహరించి, వీడు తేడాగా ఉన్నాడు అన్నప్పుడు ఆటోని అక్కడే స్టాప్ చేసి, బాబు మాకు మేము దిగాల్సిన ప్లేస్ ఇక్కడే, నువ్వు అడిగిన డబ్బులు ఇదిగో అని చెప్పి ఇచ్చేసి దిగిపోండి తప్ప, గంట సేపు నుంచి వాడు తిడుతున్నా అది మమ్మల్ని అని మాకు తెలియకుండా వాడు ఆటోలోనే వెళ్తూ మేమేదో పిల్లకి వామిటింగ్ తగ్గలేదు ఇలా అయితే ఎలాగని మా జాస్లో మేము ఉన్నాము, అప్పుడంటే ఇంత నాలెడ్జ్ లేదు, ఇట్లా మన ఒకళ్ళు అంటారు అని చెప్పి అంత తెలివితేటలు లేవు. కనుక ఇప్పుడైతే కళ్ళ సై కన్ను సైగతో ఎవరు ఎలాంటి వాళ్ళు ఏంటి ఆహాభావాలతో సహా అర్థం చేసుకోగలం. కానీ అప్పుడు చిన్నపిల్లలం కాబట్టి వీడేదో వాక్కుంటున్నాడులే, చిన్నపిల్లల్ని హాస్పిటల్కి తీసుకెళ్తున్నానులే అంటే మన గొడవల్లో మనం ఉన్నాం. అంత తలపొగరుగా కొంతమంది ఆటో వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు. కనుక లేడీస్ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించండి ఆటో వాళ్ళందరూ. అంతేగాని మేము మీకు ఆ సొమ్ము చక్కగా మంచిగా తీసుకుంటే అది మీకు బాగా కలిసి వస్తుంది, చక్కగా ఇంకో ఆటో కూడా కొనుక్కుంటారు. ఆడవాళ్ళని ఎక్కి వాళ్ళని హింసించి వాళ్ళని తిట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టి ఇలా స్టూడెంట్స్ మీదకి వెళ్ళి రుబాబులు చేసి ఆ డబ్బు తీసుకున్నా కూడా మీరు ఆటో కిస్తీ కూడా కట్టుకోలేని పరిస్థితుల్లో దయానికంగా మీ జీవితాలు ఉంటాయని శాపనార్థాలు పెట్టడం కాదు. మనం మంచి చేస్తే దేవుడు మనకు మంచి చేస్తాడు, అదొక్కటే నమ్ముకోండి. అలా సమయస్ఫూర్తితో చక్కగా ఉండి మీ మిమ్మల్ని నమ్మి మేము మీ పా ఎక్కినందుకు ఆటో చక్కగా మీరు వాళ్ళ గమ్యస్థానం చేర్చి మంచి ఆటో వాళ్ళు అనిపించుకోండి. చాలామంది ఆటో వాళ్ళని చూసాం, ప్రెగ్నెంట్ లేడీలు కనిపిస్తే ఉచితంగా తీసుకెళ్ళి డబ్బులు లేకుండా వాళ్ళని వాళ్ళ ప్లేస్లో చేరుస్తారు. ఎక్కడైనా యాక్సిడెంట్లు అయితే మంచిగా తీసుకెళ్లే వాళ్ళు ఉన్నారు. ఏదన్నా గొడవలు జరిగితే యూనియన్గా బయటకు వచ్చి మంచిగా పోరాడే వాళ్ళు ఉన్నారు. అంతేగాని తల పొగరులతో నెత్తి మీదకి ఎక్కి యూనియన్లని చెప్పి కార్ల వాళ్ళకి ప్లేస్లు ఇవ్వకుండా రోడ్డు మీద హార్న్ కొట్టినా లెక్క చేయకుండా, లేడీస్ ఎక్కారని చెప్పి గౌరవం లేకుండా, పిల్లలు ఎక్కారంటే మన కొడుకు ఎక్కడికన్నా వెళ్ళి చదువుకుంటే వాడు కూడా ఇలా మాట్లాడితే ఎట్లా ఉంటుంది బాధ, నా కొడుకు బాధపడతాడు కదా అని చెప్పి మీకు ఏమాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా బిహేవ్ చేస్తుంటే ఇలాగే ఉంటాయి. ఎలా అంటే ఆటో కిస్తీ కట్టుకొని స్టేజ్లో కూడా ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. కనుక ఆటో వాళ్ళందరూ సమయస్ఫూర్తితో గౌరవంగా ప్ర మర్యాదపూర్వకంగా ఉండండి. ఎక్కిన వాళ్ళు కూడా అది ఆటో కరెక్టా కాదో కూడా చూసుకుంటూ ఉండండి. ఓకేనా? బాయ్ అండి.